హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు అన్నపూర్ణ స్టూడియో. అన్నపూర్ణ స్టూడియో అంటే ఎన్నో ఈవెంట్స్ జరుగుతుంటాయి, సినిమా సెలబ్రిటీస్ ఇక్కడికి వస్తుంటారు. ఇప్పుడు బిగ్ బాస్ జరుగుతున్నటువంటి, బిగ్ బాస్ జరిగినటువంటి హౌసెస్ కూడా ఇక్కడే ఉంది. మీరు చూస్తున్నటువంటి ప్రదేశం మొత్తం బిగ్ బాస్ జరిగినటువంటి ఏరియా. ఇక్కడ ఈ రోజున ఏంటంటే సంక్రాంతి సందర్భంగా పండగ అంటే ఎట్టా ఉండాలా అనేటటువంటి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అనేది సంక్రాంతి రోజు టెలికాస్ట్ అవుతుంది. దీనికి ముఖ్య గెస్టులుగా జీవిత రాజశేఖర్లు వచ్చి ఉన్నారు. సీరియల్ అంటే జీ తెలుగు వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాం నేను ప్రత్యక్షంగా చూశాను. దాన్ని కొంతవరకు మాత్రమే వీడియో తీయటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వీడియో తీయకూడదు, ఇది టెలికాస్ట్ అవుతుంది కాబట్టి నేను పర్ఫెక్ట్గా తీయలేకపోయాను. ఈ బిగ్ బాస్ మరి మన బిగ్ బాస్లో విన్నర్ అయినటువంటి పల్లవి ప్రశాంత్ కావచ్చు, అనేక మంది ఇక్కడ తిరిగాడినటువంటి ప్లేస్ ఇదే. బిగ్ బాస్ జరిగినటువంటి స్టూడియోలోనే మరి మంచిగా సెట్ వేసి లైటింగ్ పెట్టి అద్భుతంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇవి సంక్రాంతి రోజున టెలికాస్ట్ అవుతాయి. చూసినందుకు మీరు చూడండి, హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయితే మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ని ఇందులో తెలియపరచండి. అన్నపూర్ణ స్టూడియో అద్భుతమైనటువంటి ఈవెంట్స్ జరుగుతాయి, కొత్త మూవీస్ ఓపెనింగ్ జరుగుతాయి. ఇది ఈ స్టూడియోలో నేను వెళ్ళి షూట్ చేయడం జరిగింది.